అందరికీ వందనాలండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని మీ అందరితో పంచుకోవాలని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణను బట్టి మీ ముందుకు రావటం జరిగింది. ఇది బోధకులుగా, దైవజనులుగా చాలా చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ గ్రంథాన్ని మనం చదివేటప్పుడు ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని మరి మనం బైబిల్ని చదవాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే మనం బైబిల్ని చక్కగా అర్థం చేసుకోవచ్చు. బైబిల్లో కొన్ని డిస్క్రిపాన్సీస్ ఉన్నట్టుగా, అంటే కొంచెం వ్యత్యాసాలు ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. నిజానికి బైబిల్ గ్రంథంలో ఈ అక్షర దోషం అనేది ఉంది అన్న మాట మాత్రం వాస్తవమే. కానీ ఆ భావంలో మాత్రం ఎలాంటి మార్పు ఉండదు. అక్షర దోషం ఉంటుంది, కానీ భావంలో మాత్రం ఎలాంటి తేడా ఉండదు. వాటికి కొన్ని ఎగ్జాంపుల్స్ నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలామంది అనుకుంటున్నట్టుగా బైబిల్ గ్రంథంలో మరి భేదాభిప్రాయాలు ఏమీ లేవు. ఒక ప్రవక్త మరొక ప్రవక్త చెప్పిన దానికి భేదాభిప్రాయాలు ఏమి ఉండవు. కాకపోతే అక్షర దోషం అనేది కొంచెం దొర్లింది. ఈ అక్షర దోషం ఎందుకు దొర్లుతుంది అని అంటే, మరి ఒక భాష నుంచి ఇంకో భాషలోకి తర్జుమా చేసేటప్పుడు స్క్రైబ్స్, శాస్త్రులు వాటిని కాపీ చేసేటప్పుడు ఈ అక్షర దోషం అనేది దొరలటం అంటే సర్వసాధారణం. ఎందుకంటే ఇంత పెద్ద బైబిల్ గ్రంథాన్ని మరి వారు ట్రాన్స్లేట్ చేసేటప్పుడు, అనువదించేటప్పుడు వేరొక తర్జుమాలోకి ఖచ్చితంగా అక్షర దోషం దొర్లుతుందన్నమాట. అది సర్వసాధారణమే. అయితే అది శాస్త్రుల వలన జరిగినటువంటి పొరపాటే తప్ప దేవుడు వ్రాయించినటువంటి అసలు ఒరిజినల్ స్క్రిప్ట్లో అలాంటి దోషాలు ఏమి ఉండవు. దానికి ఒక ఆధారం బైబిల్లో నుంచి మనం చూద్దాం. ఇర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తే, ఇక్కడ ఎనిమిదవ వచనంలో, ఎనిమిదవ అధ్యాయం ఇర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూస్తే ఏం కనిపిస్తుంది ఇక్కడ? మేము జ్ఞానులమనియు యెహోవా ధర్మశాస్త్రము మా యొద్ద ఉన్నదనియు మీరేల అందురు, నిజమే గాని శాస్త్రుల కళ్ళ కలము అబద్ధముగా దానికి అపార్థము చేయుచున్నది. చూడండి, శాస్త్రుల కళ్ళ కలము, ఈ శాస్త్రులు స్క్రైబ్సే మరి పరిశుద్ధ లేఖనాలు ఒరిజినల్ మాన్యుస్క్రిప్ట్లోకి తర్జుమా చేశారు. ఒరిజినల్ స్క్రిప్ట్ని మాన్యుస్క్రిప్ట్లోకి తర్జుమా కాపీ చేశారనమాట. వాళ్ళు కాపీ చేసేటప్పుడు వారి యొక్క కళ్ళ కలము అంటే ఇంగ్లీష్లో అది లయింగ్ పెన్, అబద్ధం ఆడే పెన్ను అని, లయింగ్ పెన్, కళ్ళ కలము, అబద్ధముగా దానికి అపార్థం చేయుచున్నది. అంటే ఈ బైబిల్ గ్రంథాన్ని, ఇందులో ఉన్న మాటలను ఎవరైనా అపార్థం చేసుకుంటున్నారు, ఆ అవకాశం కలిగింది అని అంటే అది శాస్త్రుల వలన జరిగింది, వారు కాపీ చేసేటప్పుడు జరిగిన పొరపాటే, వారి కళ్ళ కలము వలన జరిగినటువంటి అపార్థమే తప్ప నిజానికి దేవుడు ఒరిజినల్ స్క్రిప్ట్లో చెప్పిన దాంట్లో ఎలాంటి భేదము, ఎలాంటి దోషము లేదనే విషయాన్ని మొట్టమొదటిగా మనం గ్రహించాలి. ఇకపోతే కొన్ని ఎగ్జాంపుల్స్ మనం చూద్దాం బైబిల్ గ్రంథంలో నుంచి.
అటువంటి ఎగ్జాంపుల్స్ మనం ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము దయచేసి మరి ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఒక విషయం ఉంది, చూద్దాం. యెషయా గ్రంథం ముప్పై తొమ్మిది మొదటి వచనం నుంచి మనం చూస్తే, ముప్పై తొమ్మిది మొదటి నుంచి మనం చూస్తే ఆ కాలమందు బబులోను రాజును బలదాను కుమారుడునైన మెరోదగ్బలదాను హిజ్కియా రోగి అయి బాగుపడిన సంగతి విని పత్రికలను కానుకలను అతని యొద్దకు పంపగా. ఇక్కడ చూడండి, హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చింది, మనకందరికీ తెలుసు. అతను బాగుపడ్డ తర్వాత బబులోను రాజు తన పరివారం చేత మరి కానుకలను పత్రికలను అతని యొద్దకు పంపిస్తాడు, మనకందరికీ తెలుసు బైబిల్ విద్యార్థులంగా. ఆ రాజు పేరు, బబులోను రాజు పేరు ఇక్కడ ఏమని లిఖించబడింది అంటే మెరోదగ్బలదాను. జాగ్రత్తగా చూడండి, అక్కడ మెరోదగ్బలదాను మొదటి వచనంలోనే మెరోదగ్బలదాను హిజ్కియా రోగి అయి బాగుపడిన సంగతి విని పత్రికలు పంపించాడు. ఇది ఎక్కడ రాయబడింది? యెషయా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయంలో కదా. ఇదే మాట, ఇదే స్టోరీ మనకు రాజుల గ్రంథంలోకి వెళ్తే మనం మరి రెండవ రాజుల గ్రంథము చూద్దాం ఒకసారి. ఇక్కడ ఉంది, ఇరవై అధ్యాయంలో జరిగింది కదా ఇదంతా. చూడండి, ఇరవై అధ్యాయం మొదటి నుంచి హిజ్కియా స్టోరీ ఉంటుంది. ఇలా చదువుకుంటూ కిందకి వెళ్తే పన్నెండవ వచనం దగ్గరకు వస్తే, పన్నెండవ వచనంలో ఆ కాలమందు బబులోను రాజును బలదాను కుమారుడనైన బెరోదగ్బలదాను హిజ్కియా రోగి అయి ఉండిన సంగతి విని పత్రికలను కానుకలను అతని యొద్దకు పంపక. అక్కడ మెరోదగ్బలదాను, ఇక్కడేమో బెరోదగ్బలదాను, బబులోను రాజే. అదే ఆ సందర్భం ఈ సందర్భం సేమ్ అనమాట, ఒకటే సందర్భం. అక్కడ మెరో దగ్బలదాను, ఇక్కడ బెరో, మెరో బెరో, కొంచెం అక్షర దోషం అంతే తప్ప భావంలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇంకొక విషయాన్ని కూడా మనం చూద్దాం. అలాగే మరి జెకర్యా గ్రంథము తీద్దాం మనం. జెకర్యా గ్రంథంలో చూడండి, మొదటి అధ్యాయంలో, జెకర్యా గ్రంథంలో మొదటి అధ్యాయంలో జెకర్యా పరిచయం గురించి ఉంది. ఏమనుంది అక్కడంటే, దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరము ఎనిమిదవ నెలలో యెహోవా వాక్కు ప్రవక్తయు ఇదోకు పుట్టిన బెరక్యా కుమారుడైన జకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా. ఇక్కడ ఏమనుందంటే ప్రవక్తయు ఇద్దోకు పుట్టిన బెరక్యా కుమారుడైన జెకర్యా అని ఉంది. బెరక్యా, బే రా కా కింద బెరక్యా అని ఉంది ఇక్కడ, బెరక్యా కుమారుడైన జెకర్యా. మరి ఇదే జకర్యాని గురించి ప్రస్తావిస్తూ యేసు ప్రభు వారు ఒకసారి ఆయన బోధల్లో ఉటంకిస్తాడు. ఆ మాటను కూడా ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలోకి వెళ్తే ముప్పై ఐదో వచనంలో యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారో చూడండి. ముప్పై ఐదో వచనం చూడండి. నీతిమంతుడైన ముప్పై ఐదో వచనం, నీతిమంతుడైన హేబేలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా రక్తము. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఏమనుందంటే బరకీయ, అక్కడేమో బెరక్య, ఇక్కడేమో బరకీయ. పెద్దగా తేడా ఏం లేదు, కొంచెం అక్షరదోషం అటు ఇటుగా ఉన్నాయి తప్ప సేమ్ భావం స్ఫురిస్తుంది చూడండి. బరకీయ, బెరక్య, పెద్దగా తేడా ఏం లేదు, కొంచెం అక్షరదోషం అంతే. ఇట్లాగా ఏదైనా కూడా మనం చూస్తే ఏదైనా కూడా అంతే అన్నమాట. కొంచెం మాటల్లో కొంచెం అటు ఇటు అక్షరదోషం కొంచెం జరిగింది తప్ప భావంలో ఎక్కడ మార్పు ఉండదు. ఇది బైబిల్ విద్యార్థులంగా బైబిల్ చదివేటప్పుడు మనం దృష్టి పెట్టుకోవాలి. అలాగే కీర్తనల గ్రంథము ఇంకొక విషయాన్ని కూడా చూద్దాం. కీర్తనల గ్రంథము ఎనిమిదవ కీర్తన చూడండి. అక్కడ మరి మూడవ వచనం నుంచి చూస్తే, ఎనిమిదవ కీర్తన మూడవ వచనం నుంచి మనం చదివితే అక్కడ ఏమనుంది చూడండి. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు. దేవుని కంటే వానిని కొంచెం తక్కువగా తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. ఇక్కడ చూడండి, దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు అని వ్రాయబడింది. కీర్తన గ్రంథం ఎనిమిదిలో చూస్తున్నాం మనం. దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు. ఇదే మాటను మరి క్రొత్త నిబంధన గ్రంథంలో మరలా పునరుద్ఘాటించడం జరిగింది. హెబ్రీ పత్రిక చూడండి, రెండవ అధ్యాయము చూడండి, ఐదో వచనం నుంచి మనం చూస్తే చూడండి, ఐదో వచనం నుంచి మనము మాట్లాడుచున్న ఆ రాబోవు లోకమును ఆయన దూతలకు లోపరచలేదు. అయితే ఒకడు ఒకచోట ఈలాగు దృఢంగా సాక్ష్యం ఇస్తున్నాడు. ఒకడు ఒక చోట చెప్తున్నాడని వ్రాయబడింది. ఆ ఒకడే దావీదు. ఇందాక చదివాం మనం కీర్తనల గ్రంథం. అది ఒక చోట అంటే అది కీర్తనల గ్రంథం ఎనిమిదో కీర్తనలో ఒకడు ఒక చోట ఇలాగూ సాక్ష్యం ఇస్తున్నాడు. నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. చూడండి, నీవు దేవదూతల కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటం ధరింపజేస్తివి, నీ చేతి పనుల మీద అధికారం అనుగ్రహిస్తేవి. ఇక్కడ కూడా చూడండి, అక్కడేమో దేవుని కంటే వాడిని కొంచెం తక్కువ అనిగా ఉంది, ఇక్కడ దేవదూతల కంటే కొంచెం తక్కువ అనిగా. దేవదూతల కంటే తక్కువ అనిగా చేస్తేవి అని అక్కడ రాయాలి. కానీ అక్కడ కీర్తన ఎనిమిదిలో దేవుని కంటే కొంచెం తక్కువ అని, దేవుని కంటే కొంచెం తక్కువ అని కాదండి. అసలు దేవుని స్థానం ఎక్కడ, మనిషి స్థానం ఎక్కడ? మనిషి చాలా పురుగు వంటి వాడు, మట్టి ముద్ద. దేవుడు మహాశక్తివంతుడు, మహాప్రభావం కలిగిన వాడు, మహాపరిశుద్ధుడు, అసలు ఆకాశం మహాకాశం పట్టజాలని వాడు. ఆయనతో అసలు ఏమాత్రం ఒక ఒక కోశాన కూడా మానవుణ్ణి పోల్చుకోవటానికి అసలు కుదరదన్నమాట. మనం దేవుని కంటే కొంచెం కాదు, అసలు కొన్ని కోట్ల రేట్లు తక్కువ మనం. అసలు అసలు కంపేర్ చేయడానికి కూడా పనికిరాం అనమాట. అంటే మనం సృష్టింపబడిన వారం, ఆయన అసలు ఆది అంతం లేని దేవుడు అనమాట ఆయన. అయితే దేవదూతల కంటే మనం తక్కువగా చేశాడు. ఎందుకంటే దేవదూతలకు మహిమా ప్రభావములు చాలా ఉన్నతమైన, దేవదూతలకి ఉన్న శరీరం కానీ, వారికి ఉన్నటువంటి శక్తులు ప్రభావములు కానీ, వారికి ఉన్నటువంటి మహిమ కానీ మానవుని కంటే చాలా ఎక్కువ. వాటికంటే దేవదూతల కంటే మనల్ని తక్కువగా చేశాడు. ఇది నిజానికి వాస్తవంగా అక్కడ ఉండాల్సింది. దేవదూతలు అనుభవ దేవుని అన్నారు అక్కడ. ఏదేమైనా ఇక్కడ డిస్క్రిపెన్సీ ఏం లేదు, ఇక్కడ భేదం ఏం లేదు. ఎందుకంటే దేవుని కంటే కూడా తక్కువ వాళ్ళం మనం, దేవదూతల కంటే కూడా తక్కువ వాళ్ళమే. కాబట్టి భావంలో ఎలాంటి తేడా ఉండదు. ఒకవేళ మనం తేడా ఉంది అని ఎప్పుడు అనుకోవాలంటే, మీరు దేవదూతల కంటే కొంచెం ఎక్కువ అనిగా చేశాడని ఉన్నా అప్పుడు అది రాంగ్ అవుతుంది. దేవుని కంటే మనం తక్కువ వారం ఉన్న విషయంలో తేడా ఏం లేదు. అలాగే దేవదూతల కంటే తక్కువ వారం, ఈ రెండు రైటే కదా మనకి. కాబట్టి ఆ రెండు వాడటంలో ఒక రకంగా మనకు ఎలాంటి భావంలో ఎలాంటి మార్పు లేదు. కానీ నిజానికి అక్కడ అక్షర దోషం ఏం జరిగిందంటే దేవదూతల కంటే అన్న చోట దేవుని కంటే అనేది పడింది అనమాట. ఏదేమైనా ఈ రెండిట్లో భావంలో వచ్చే మార్పు ఏమీ లేదు. ఇది మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఇలాంటి డిస్క్రిపెన్సీస్ చాలా ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. కానీ భావంలో మాత్రం ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, భావం అంతటిలో మాత్రం ఎటువంటి మార్పు ఉండదు. అక్షర దోషాల్లో ఒకటి అటు ఇటు ఉంటే జరగవచ్చు, ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అంత పెద్ద గ్రంథాన్ని మరి వేరే భాషలోకి తర్జుమా కాపీ చేసేటప్పుడు ఆ రైటింగ్లో ఖచ్చితంగా అక్షర దోషం కలుగుతుంది. కానీ మనకు కావాల్సింది అక్షర దోషం కాదు, మనకు కావాల్సింది దాని వెనకాల ఉన్నటువంటి భావం అన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనం బైబిల్ గ్రంథాన్ని చదివితే మనకు ఎలాంటి సమస్య రాదు, ఎలాంటి అడ్డంకులు రావు. నిజానికి ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి, చాలా చెప్పాలని ఉంది. కాకపోతే వీడియో చాలా లెంగ్త్ అయిపోతుంది. ఆ ఉద్దేశంతో షార్ట్గా పెట్టాలని కేవలం ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ మాత్రమే చూపించాను. నిజానికి కొన్ని వందలు ఇలాంటి చూపించగలం, ఇలాంటి చాలా ఉన్నాయన్నమాట. అన్నీ దేవుడు అనుమతిస్తే రాబోయే రోజుల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము ఉంచుతాను. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.